ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు నవరత్నాలు అయిపోయింది, తీసేయి. చంద్రబాబు నాయుడు గారు 6 అంటే ఏంటండి? 6ని పెట్టారు. 6 బెనిఫిట్స్. అందులో గ్యాస్, వంటింట్లో గ్యాస్, మీకు స్త్రీలకు ముఖ్యంగా ఫ్రీ బస్సు, రైతుకి 20,000. ఏమ్మా ఇవన్నీ చూస్తుంది ఎడ్జు వీళ్ళు కాపాడుతుంది. వాళ్ళే చెప్పేస్తున్నారు, మేమైతే 70,000 కోట్లు ఇచ్చాం, మీరైతే 1,50,000 కోట్లు ఇవ్వాలి, ఎక్కడి నుంచి తెస్తారంటున్నారు. ఈయన తెచ్చినప్పుడు ఆడింది తేలేడు, ఆయన తెచ్చి మొత్తం మీద అందరు కలిపి ముంచేసేది.
2 లక్షల కోట్లు అదనంగా బడ్జెట్ అవుతుందని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటే వింటున్నాను నేను. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఒకసారి స్పీచ్లో చాలా చోట్ల చెప్తూనే ఉన్నారు ఆ విషయము.
చెప్తా ఉన్నారు.
మరి ఒకప్పుడు ఆయన మేనిఫెస్టో ఇచ్చినప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు అదే చెప్పారు, ఈ ఇంత బడ్జెట్ అవుతుంది, ఎక్కడి నుంచి తెచ్చిస్తారని. ఇప్పుడు అదే దాని మీద ఏం చేశారు? ఒక చిన్న గీత పక్కన మళ్ళీ ఇంకో పెద్ద గీత గీశారు.
సరే, దీన్ని నేను ఎక్స్ప్రెషన్ ఇస్తాను. భారతదేశం 5వ ఆర్థిక వ్యవస్థ కింద మారింది. పంచవర్ష ప్రణాళిక అంటే మీకు తెలుసా? సంవత్సరం ఇన్ని లక్షల కోట్లు మన ఆంధ్ర కేటాయిస్తుంది సెంటర్లో. ఈ సంవత్సరం 5 లక్షల కోట్లు అయితే వచ్చే సంవత్సరం ఆ 7 లక్షల కోట్లు కేటాయిస్తుంది. జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకుంటూ వెళ్ళిపోయి స్థితిలోకి భారతదేశం ఎదుగుతుంది. జీవన ప్రమాణాలు అంటే తెలుసా? ఒకప్పుడు మా మిరపతోట చేలో 3 రూపాయలు కూలికి వెళ్ళిన వాళ్ళు ఇవాళ 700 కూలి అడుగుతున్నారు. ఎంత పెరిగింది? కూలి పెరిగింది కదా. కూలి పెరిగినప్పుడు, జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు సెంటర్లో మనకి ఇచ్చే వనరులు కూడా పెంచుతుంది. ఇవ్వలేరని మనం అనుకోవద్దు, ఆయన ఇచ్చేస్తారని అనుకోలేదు. మొత్తం మీద ఆయన ఏదో ఇచ్చాడు, అయిపోయింది. అభివృద్ధి సున్నా, ఉద్యోగాలు సున్నా, రోడ్లు సున్నా, రాజధాని సున్నా.
మన కాకినాడ ఎలా డెవలప్ అవుతుంది, ఎలా చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో చెప్తారా?
ఏది కాకినాడ?
కాకినాడ
కాకినాడ మోడీ గారు ఆల్రెడీ 300 కోట్లు రిలీజ్ చేశారు. కాకినాడ డెవలప్మెంట్లోనే ఉంది.
దేనికది?
కాకినాడ లైట్లు, స్మార్ట్ సిటీ చేశారు ఆయన.
స్మార్ట్ సిటీ
ఎప్పుడు సమైక్యవాద రాజధాని మన రాష్ట్రం విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోతుందని ఒక 9 సిటీలు మార్చుకోమని ఇచ్చాడు ఆయన. ఒక్కో సిటీకి 400 కోట్లు ఇలా రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన డబ్బులో కాకినాడ కాస్త డెవలప్మెంట్లో బాగానే ఉంది. లైట్లు బాగున్నాయి, డ్రైనేజీలు బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి. కావాల్సింది ఏంటి? ప్రాథమికంగా మానవుడికి అవసరం నీళ్లు ఇవ్వాలి. ఏమా మానవుడికి అవసరమైంది నీళ్లు ఇవ్వాలి, డ్రైనేజీ బాగుండాలి, దోమలు కొట్టకుండా, చీకట్లో వెళ్లకుండా. ఇప్పుడు పిఠాపురం కట్ చేశారంటే కరెంటు, ఇప్పుడు అందిన వార్త.
ఎందుకు?
అలా చీకట్లో తోయకూడదు, ఎందుకంటే అక్కడ రివర్స్ అవుతుందని. ఇక్కడ రివర్స్ అవుతే ఏలే కట్ చేస్తారు, అక్కడ రివర్స్ అయితే వాళ్ళే కట్ చేస్తారు. ఇది కాదు మన దేశంలో. మన దేశం స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళైనా డెవలప్మెంట్ అవ్వకుండా ఉండడం కారణం పాలకులు.